మంచిర్యాల నియోజకవర్గం రైతులకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తీపి కబురు చెప్పారు. రెండు మూడు రోజుల్లో ఎరువులు పంపిణీ జరుగుతుందని రైతులు ఆందోళన చెందవద్దని కోరారు. బుధవారం లక్షెట్టిపేటలో దండపల్లి, హాజీపూర్, లక్షెట్టిపేట మండలాల రైతుల సమావేశంలో హైదరాబాద్ నుంచి వీడియో కాల్లో మాట్లాడారు. సంబంధిత మంత్రి, ప్రిన్సిపల్ సెక్రటరీలతో మాట్లాడి నాలుగు వందల టన్నుల ఎరువులు తీసుకువస్తున్నట్లు తెలిపారు. ఎనిమిది వేల ఎనిమిది వందల బస్తాలలో నాలుగు వేల బస్తాలు దండపల్లి మండలంకు, మూడు వేలు లక్షెట్టిపేట మండలంకు, పన్నెండు వందలు హాజీపూర్ మండలం, ఐదు వందల బస్తాలు మంచిర్యాల, నస్పూర్ మండలాలకు కేటాయించనున్నట్లు వెల్లడించారు. ఈ నెల తొమ్మిది, పది తేదీల్లోపు పూర్తి కోటా డెబ్బై రెండు వేల బస్తాలు సరఫరా అవుతాయని ధీమా వ్యక్తం చేశారు. ఎరువుల కోసం ఆందోళన చెంది భారీ క్యూ లైన్లో నిల్చుని ఇబ్బంది పడవద్దని కోరారు. గ్రామానికి ఎరువులు తీసుకువచ్చి రైతులకు ఇంటి సమీపంలోనే పంపిణీ జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ఎరువులు అందక ఎకరం పంటకు నష్టం జరిగినా నాదే బాధ్యత అని స్పష్టం చేశారు. రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటానని చెప్పారు. పంట నష్టం ఇప్పిస్తా, వర్షాల వలన పంట నష్టపోయినా రైతులకు పరిహారం అక్టోబర్ మాసం ముగింపులోపు ఇప్పిస్తానని ప్రేమ్ సాగర్ రావు భరోసా ఇచ్చారు. పంట నష్టం సర్వే జరిగితే తప్ప కేంద్రం పరిహారం విడుదల చేయదని అన్నారు. నీరు ఇంకిపోయిన తర్వాత కేంద్ర రాష్ట్ర అధికార యంత్రాంగం పంటలు, రహదారులు, ఇతర ప్రకృతి నష్టాన్ని పర్యటనలో అంచనా వేస్తారని తెలిపారు. ఇరవై ఏండ్లు ఏం చేశారు? ఇరవై ఏండ్లు అధికారం అనుభవించిన వ్యక్తి రైతులకు ఏమి మేలు చేశాడని ప్రశ్నించారు. వరద నష్టం ఇవ్వడం లేదని కపట ప్రేమ ఒలకపోసే నాయకునికి పంట నష్టం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియకపోవడం ఆయన అజ్ఞానానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. నన్ను నమ్మిన రైతులు, ప్రజానికానికి ఎలాంటి కష్టాలు రానివ్వనని పునరుద్ఘాటించారు. పూటకు మాట మాట్లాడనని, చెప్పింది చేసి తీరుతానని ప్రేమ్ సాగర్ రావు నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, లక్షెట్టిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్ చంద్, పట్టణ అధ్యక్షులు ఎండిఆర్ఎఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నలిమిల రాజు, డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచంద్రరావు, బిఆర్ తిరుపతి, దండపల్లి మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, మడిపల్లి స్వామి మరియు మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, మాజీ కౌన్సిలర్లు, మున్సిపల్ వార్డు అధ్యక్షులు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీకు వస్తాయి. మీరు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడికి అయిపోయిన తర్వాత, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక పది మంది, పది పన్నెండు మంది ముఖ్య నాయకులు వండి కలెక్టర్ కూడా చెప్పినా కలెక్టర్ కలవడం ఆయన కూడా చెప్తారు అన్నమాట. ఆల్రెడీ నేను మంత్రి గారితో మాట్లాడినా, నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడినా, ఢిల్లీ కూడా మాట్లాడినా, ప్యాక్ వస్తుంది. రేపు సాయంత్రం దాకా వస్తుందా, రేపు పొద్దున వస్తుంది. ఫస్ట్ బ్యాచ్ వస్తుంది. డైలీ అక్కడ నుంచి డైలీ వస్తాయి మీకు. తొమ్మిది నుంచి పది తారీఖు లోపల మీ మీ కోటా మొత్తం వస్తుంది. ఇంకేమన్నా కొంచెం ఏమైనా మిగిలితే ఆ రెండు మూడు రోజులు వస్తుంది. వీళ్ళకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన కూడా తొమ్మిది తారీఖు పది తారీఖు దాటితే ఇది కాకుండా కొంత కుషన్ ఉంటుంది. ఆ కుషన్లకి వెళ్ళి కూడా మనం తక్కువ పడితే ఎక్కువ కావాలంటే ఇస్తారు.
ఇది ఎరువులకు సంబంధించింది. రైతు సోదరులందరికీ చెప్పండి, సిటీ కేబుల్ వేయండి. ఎవ్వరు ఎక్కడ ప్యానిక్ అవసరం లేదు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు. నేను కా నేనున్నాను రోజులు ఇంకా పదిహేను ఇరవై ఎన్ని ఉన్నా కూడా వాళ్ళకు ఈ రైతులకు ఏ రకమైన సమస్య రాని అని చెప్పి ఇలా కూడా చెప్తాను. ఇంకా రెండోది రెండోది కొంచెం పెద్ద మనిషి ఏదో మాట్లాడినట్టు, ఆ పెద్ద మనిషి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎట్లా చేస్తారో ఆయనకు తెలియకపోతే నేను నాకు ఇవాళ బాధ అనిపిస్తుంది. ఇరవై ఏళ్ళు ఈ ఎమ్మెల్యేని భరించిందని. వరద నష్టం పంట నష్టం ఎప్పుడైనా కూడా నీళ్ళు ఉన్నప్పుడు చేయరు, నీళ్ళు ఉన్నప్పుడు చేస్తే అంచనా రాదు. మొత్తం ఎండిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంటే అక్కడ లోకల్ డిస్ట్రిక్ట్ జిల్లా వాళ్ళు జిల్లా వాళ్ళు ఫస్ట్ రిపోర్ట్ పంపిస్తారు. రిపోర్ట్ పంపించాక చెక్ చేసుకొని ఒక వారం నుంచి పది రోజుల లోపల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనుషులు కూడా వస్తారు. ఇదంతా ఇది ఆయన అనుకున్నట్టు రెండు రోజులు అయ్యే ప్రాసెస్ కాదు. దీనికి కొంచెం సమయం పడుతుంది. మొత్తం ఎండాలాడ వాని వానలు కొట్టకుండా అయినప్పుడు వాళ్ళు అక్కడ డిస్ట్రిక్ట్ వాళ్ళు అసెస్ చేసి జిల్లా అధికారం మొత్తం అసెస్ చేసి ఎంత అయింది, ఎవరి పేరు లిస్ట్ వైజ్ నేమ్ వైజ్ రావాలి, ఎవరు ఎన్ని ఎకరాలు నష్టపోయింది, పంట నష్టం ఏం జరిగింది, ఇంకా పంటతో పాటు ఏమన్నా మంటలు పోసినాయా, ఏమన్నా గంటలు పడ్డాయా, ఇవన్నీ చూసి చేస్తారు. వాళ్ళు చేసి రిపోర్ట్ పంపించినాక ఇది అర్జెంట్ బేసిస్ అవుతుంది. ఒక నాలుగైదు రోజుల లోపల ఇక్కడ హైదరాబాద్ చూసుకొని హైదరాబాద్ వాళ్ళు ఢిల్లీలో మెసేజ్ చేస్తే ఢిల్లీలో కూడా వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎంతో కొంత సరిగా మా దయాదక్షిణాలు వాళ్ళు ఎంత ఇస్తారు కాబట్టి సెంట్రల్ కూడా కొంత తీయాల్సి వస్తుంది, రెండు కలిసి వస్తుంది. ఒక్కటి పక్కా చెప్పగలుగుతారు, వాళ్ళకు అక్టోబర్ ఎండింగ్ లోపల డబ్బులు ఇచ్చే బాధ్యత ఇప్పించే బాధ్యత నాది. పంట నష్టం లేదు. ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యే చేసినానికి ఈ పద్ధతి కూడా తెలియకపోతే నేను ఏం చెప్పాలి చెప్పండి. ఆడికి పోయిన వాడు, ఈడికి పోయిన వాడు, ఈడ ఫోటో తీసి ఆడ ఫోటో తీసి ప్రెస్ ఏడ ఇరవై ఏళ్ళు ఏం పీకిండ్రు, ఇంకా పది పది కిలోలు బస్తాకు చూపితే కిలో క్వింటల్ చూపితే ఏం పీకినప్పుడు కూడా తెలియదా? మీ డిసిఎంఎస్ వాళ్ళు మొత్తం ఇక్కడ దగ్గర సొసైటీలు మొత్తం దోసుకోవడం మీకు తెలియదా? అప్పుడు ఎడవన్నాడు ప్రత్యేక ప్రెస్ మీట్ పెట్టి ఊపుకుంటా తలకాయ ఊపుకుంటా చేస్తే కాదు, వాస్తవం తెలుసుకొని మాట్లాడండి. ఇప్పటికే జనాలు చీకొడతారు, ఆ పరిస్థితి ఇంకా తెచ్చుకోకండి. ఇలా మరొకసారి నేను స్పష్టంగా చెప్తున్నా, పంట నష్టం కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఇవన్నీ మాదే బాధ్యత. నన్ను ఎమ్మెల్యే గెలిపించింది కాబట్టి ఈ వన్ అండ్ హాఫ్ ఇరవై ఇరవై నెలల్లో ప్రతి చేసాను ఇది కూడా చేస్తాను. మీ యొక్క ప్రెస్లో మీటింగ్ పెట్టి లేకపోతే మైకులు పట్టుకుని దంచి పోయే పరిస్థితి కాదు. వాస్తవానికి దగ్గర మాట్లాడితే వాస్తవం చేసేది చెప్తాను, కాకపోతే నాతో కాదని చెప్తా. మీ యొక్క రోజుకో మాట పూటకో మాట పట్టుకున్న కాదు, అన్నీ స్పష్టంగా చెప్తున్నా. ఎరువుల గురించి మాత్రం రైతులకు పదే పదే చేతులెత్తి మొక్కి చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా ఎక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి. ఇవాళ ఇప్పుడు ఉన్నది మీకు రేపు రేపు ఎల్లుండి వస్తుంది, మళ్ళీ రోజు వస్తుంది. మీరు జాగ్రత్త చూసుకోండి, అంతే తప్పితే మిగతా ఏం లేదు. మన మనకు రావాల్సిన కోట ఖచ్చితంగా వస్తుంది. డెబ్బై రెండు వేల బస్తాలు రావాలి, అలాగే రెండు వేల ఎనిమిది వందల బస్తాలు రేపు నైట్ లేకపోతే రేపు పొద్దున వస్తుంది.
ఇక డైలీ బేస్లో డైలీ పదివేల, ఎనిమిది వేల, తొమ్మిది వేలు వస్తూ ఉంటుంది. ఇవి వచ్చిన దాంట్లో కూడా చెప్తున్నాను, నాలుగు వేలు దండపల్లి వాళ్ళకు, మూడు వేలు లక్షపేట వాళ్ళకు, పన్నెండు వందల పదిహేను వందలు హాజీపూర్ వాళ్ళకు, ఒక మూడు నుంచి నాలుగు వందలు నష్టపోతుంది మంచిగా. ఎనిమిది వేల ఎనిమిది వందలు ఇది డిస్ట్రిబ్యూషన్. ఈ మిగిలింది కూడా ఎట్లయితే వస్తుందో దాన్ని బట్టి ఏ మండలం ఎక్కువ తక్కువ చూసుకో. నాకు మొత్తం మండలం లెక్క ఉన్నది, గ్రామం లెక్క కూడా ఉన్నది. ఆ మూడు నాలుగు రోజుల నుంచి అన్ని మొత్తం డీటెయిల్స్ తెప్పించుకున్నాం. ఇదే జరుగుతుంది. తర్వాత త్రిమూర్తి రమేష్
Sir
ఇది అయిపోయి నా భోజనం గిట్ట చేసుకొని మీరు వెళ్ళండి కలెక్టర్ దగ్గరికి.
sir
పది పదిహేను మంది ముఖ్యమైన వాళ్ళు అంత జాతర జాతర పోకండి.
ఓకే ఓకే సార్.
జాతర జాతర పోతే మనకు వాళ్ళకి తేడా ఉండదు.
Sir
ముఖ్యమైన వాళ్ళు మండలకు ముగ్గురు ఉన్నారు, పదిహేను మంది పోయిండి ఆయన ఏం చెప్పి ఆయన కూడా చెప్తారు, చూసుకొని రండి. బాధ్యత మాది, అమ్మ కూడా చెప్పాను, నేను ఖచ్చితంగా చేస్తాను.
సరే సరే మంచిది సార్. Okay sir.
గారితో మాట్లాడినా, మంచి ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడినా, ఢిల్లీ కూడా మాట్లాడినా, ప్యాక్ వస్తుంది. రేపు సాయంత్రం వరకు వస్తుందా, మరి ఎల్లుండి పొద్దున వస్తుంది. ఫస్ట్ బ్యాచ్ వస్తుంది. డైలీ అక్కడి నుంచి డైలీ వస్తుంది మీకు. తొమ్మిది నుంచి పది తారీఖు లోపల మేము మీ కోట మొత్తం వస్తుంది. ఇంకేమన్నా కొంచెం ఏమైనా మిగిలితే ఆ రెండు మూడు రోజులు వస్తుంది. వీళ్ళకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన కూడా తొమ్మిది తారీఖు పది తారీఖు దాటితే ఇది కాకుండా కొంత కుషన్ ఉంటుంది. ఆ కుషన్లకి కూడా మనకు తక్కువ పడితే ఎక్కడ కావాలంటే ఇస్తారు. ఇది ఎరువులకు సంబంధించింది. రైతు సోదరులందరికీ చెప్పండి, సిటీ కేబుల్ వేయండి. ఎవ్వరు ఎక్కడ ప్యానిక్ అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు. నేను కా నేను ఉన్న రోజులు ఇంకా పదిహేను ఇరవై ఎన్ని ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ఈ రైతులకు ఏ రకమైన సమస్య రాని అని చెప్పి ఇవాళ కూడా చెప్తాను నేను, దానికి కట్టుబడి ఉన్నా. ఇక రెండోది రెండోది కొంచెం పెద్ద మనిషి ఏదో మాట్లాడిండట. ఆ పెద్ద మనిషి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎట్లా చేస్తారో ఆయనకు తెలియకపోతే నేను నాకు ఇవాళ బాధ అనిపిస్తుంది. ఇరవై ఏళ్ళు ఈ ఎమ్మెల్యేని భరించిందని. వరద నష్టం పంట నష్టం ఎప్పుడైనా కూడా నీళ్ళు ఉన్నప్పుడు చేయరు. నీళ్ళున్నప్పుడు చేస్తే అంచనా రాదు. మొత్తం ఎండిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంటే అక్కడ లోకల్ డిజిటల్ జిల్లా వాళ్ళు జిల్లా వాళ్ళు ఫస్ట్ రిపోర్ట్ పంపిస్తారు. రిపోర్ట్ పంపించాక చెక్ చేసుకొని ఒక వారం నుంచి పది రోజుల లోపల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనిషి కూడా వస్తాడు. ఇదంతా ఇది ఆయన అనుకున్నట్టు రెండు రోజులు అయ్యే ప్రాసెస్ కాదు. దీనికి కొంచెం సమయం పడుతుంది. మొత్తం ఎండాలాడ వానలు కొట్టకుండా అయినప్పుడు వాళ్ళు అక్కడ డిస్టిక్ వాళ్ళు అసెస్ చేసి జిల్లా అధికారం మొత్తం అసెస్ చేసి ఎంత అయింది, ఎవరిది పేరు లిస్ట్ వైజ్ నేమ్ వైజ్ రావాలి, ఎవరిది ఎన్ని ఎకరాలు నష్టపోయింది, పంట నష్టం ఏం జరిగింది, ఇంకా పంటతో పాటు ఏమన్నా మంటలు కోసినాయా, ఏమన్నా గంటలు పడ్డాయా, ఇవన్నీ చూసి చేస్తారు. వాళ్ళు చేసి రిపోర్ట్ పంపించినాక ఇది అర్జెంట్ బేసిస్ అవుతుంది. ఒక నాలుగైదు రోజుల లోపల ఇక్కడ హైదరాబాద్ చూసుకొని హైదరాబాద్ వాళ్ళు ఢిల్లీలోకి మెసేజ్ అయితే ఢిల్లీలో వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎంతో కొంత సరిగా.
మరి రైతులకు యూరియా అందడం లేదని బీజేపీ మరి టీఆర్ఎస్ చేస్తున్నటువంటి అవాస్తవమైన ప్రకటనలకు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఆరోపణలకు భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయమని చెప్పారు. దానిలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మూడు మండలాల రైతు సోదరులు మరియు మా పార్టీ నాయకులు, పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మరి వారు చెప్తున్నట్టుగా, మా మిత్రుడు త్రిమూర్తి చెప్పినట్టుగా, ఈరోజు ఏదైతే యుద్ధ వాతావరణం ఉండడం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రాకపోవడం వలన మనకు అందాల్సినంత యూరియా రాలేదని కేంద్ర ప్రభుత్వమే వారి ఎంపీ వారి ఎంపీ అయినటువంటి రఘునందనరావు గారు మొన్న మరి ప్రెస్ మీట్లో చెప్పి ప్రజలందరూ చూశారు. మరి అటువంటి సందర్భం ఈరోజు టీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాటలు నమ్మకండి. వారి ప్రభుత్వంలో కూడా ఇలానే జరిగింది. అంతేగాని కావాలని మీరు ధర్నాలకు దానికి పోవద్దని కూడా వారు పిలిపించారు. మరి ప్రజలంతా చూశారు దాన్ని. దయచేసి టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి మాటలు నమ్మకుండా, మరి వారు చేస్తున్నటువంటి అవాస్తవమైనటువంటి ఆరోపణలు నమ్మకుండా రైతు సోదరులు గమనించండి. మన నియోజకవర్గంలో నీటికి కానీ, మరి యూరియా కానీ, మందులకు కానీ, దేనికి రైతాంగానికి కష్టం కాకుండా కాపాడే మన నాయకుడు ప్రేమ్ సాగర్ ఉన్నంత కాలం ఈ నియోజకవర్గంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వారు మాట తిప్పకుండా ఏదైతే పదమూడు టీఎంసీ నీరున్నప్పుడే అసెంబ్లీలో యుద్ధం చేసి మనందరికీ నీరిచ్చి రైతులను ఆదుకున్నటువంటి ఘనుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు. మరి అటువంటి నాయకుడు ఉన్నంతసేపు రైతు సోదరులారా మీరు ఎలాంటి భయపడకండి. మరి వారు మీకు అండగా ఉంటారు. మీకు అందాల్సినంత యూరియా మీకు మీ ఇంటికి వచ్చే విధంగా ఏర్పాటు చేసే నాయకుడు ఉన్నారు. కాబట్టి దయచేసి నిరాధారమైనటువంటి మాటలు నమ్మకుండా మరి రాబోయే ఎన్నికల్లో మరి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో కూడా ఈ టీఆర్ఎస్ బీజేపీలు నాటకమాడుతున్నాయి. కాబట్టి దయచేసి వాటిని నమ్మకుండా మా ప్రేమ్ సాగర్ రావు గారు త్వరలోనే శస్త్రచికిత్స అయింది, బాగైండు, త్వరలోనే ప్రజల మధ్య రాబోతున్నాడు. కాబట్టి దయచేసి మరి ఎలాంటి కలబోలి మాటలు నమ్మకుండా మరి మా ప్రేమ్ సాగర్ రావు గారికి అండగా ఉండాల్సిందిగా రైతు సోదరులను మరి మిత్రులందరినీ మరొకసారి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మూడు మండలాల రైతుల సమావేశానికి, అదేవిధంగా పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, నేడు ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా మంచిర్యాల నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, యూరియా కొరత ఉంది, రైతులకు ఈ ప్రభుత్వం అనేక అనేక విధాలుగా గోస పెడుతుందని చెప్పేసి ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజం కాదని, అవి పూర్తిగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పేసి తెలియజేయడానికే మేము ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, వారు గత కొన్ని రోజులుగా కాలు శస్త్రచికిత్సతోటి అనారోగ్యానికి గురై ఇప్పుడే రికవరీ కావడం జరుగుతుంది. కాబట్టి ఒక నెల రోజుల నుండి ప్రత్యక్షంగా ప్రజల మధ్యలో మా గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు మరి అనారోగ్యం కారణంగా ఆ, ప్రజల మధ్యలో కలవలేకపోవడం జరిగింది. దానికి చింతిస్తూ అయినప్పటికీ కూడా తన హాస్పిటల్లో ఉంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి తన నియోజకవర్గ రైతాంగానికి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు. అది యూరియా విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో, సాగునీటి విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా ఎక్కడ కూడా మరి వారికి అన్యాయం జరగకుండా అనునిత్యం వారి కోసం అధికారులతోటి నిత్యం మాట్లాడుతూ మరి యూరియా సరఫరాలో ఎలాంటి కొరత లేకుండా వారు రైతుల కోసం పాటుపడుతున్నారు. అదేవిధంగా ఏదైతే గత సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలల నుండి వర్షాకాల పంట, ఏసంగి పంటలు మూడు పంటలు సాగైనాయి. ఇప్పటికీ నాలుగో పంటకు సంబంధించి ఏదైతే ఈ సీజన్ వర్షాకాలం పంట ఏదైతుందో ఈ పంటకు సంబంధించినటువంటి విషయాలలో మరి అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాల నుండి రావాల్సినటువంటి యూరియాను సకాలంలో తెప్పకపోగా మరియు రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లడం అనేది వాళ్ళు చేస్తున్నటువంటి పని. మరి ఏదైతే ఆపరేషన్ సింధూరు అనే కార్యక్రమం పెట్టుకొని మరి దేశ సరిహద్దులో జరిగినటువంటి భారతదేశ రక్షణకు సంబంధించినటువంటి విషయంలో, ఆ గొడవలకు సంబంధించినటువంటి భారతదేశ రక్షణకు సంబంధించినటువంటి విషయంలో మరి యూరియా కొరత ఏర్పడ్డది, సరఫరా నిలిపివేయడం జరిగిందని చెప్పేసి బీజేపీ నాయకులు కొంతమంది చెప్పడం జరిగింది. వారి యొక్క పార్లమెంటు సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, కేంద్ర మంత్రులు కానీ మరి యూరియా సరఫరాలో కేంద్ర ప్రభుత్వం ద్వారా కొద్దిగా ఆలస్యం జరిగిందని చెప్పేసి బీజేపీ నాయకులే చెప్పడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు రాష్ట్రంలో తయారయ్యే పరిస్థితి లేనందున రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి యూరియానే సప్లై చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది కనుక మరి వారు చేస్తున్నటువంటి మాటలకు మరి వారే విమర్శిస్తున్నారు కాబట్టి ఒక్కసారి బీజేపీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి మంచిర్యాల నియోజకవర్గంలో నిన్న మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు దండేపల్లి మండల పర్యటనకు వచ్చి కొన్ని గ్రామాలలో పర్యటించడం జరిగింది. పర్యటించి అధికారులకు ఫోన్ చేసి మీరు ఎంతవరకు పంట నష్టపరిహారం, ఎంతవరకు నష్టం పంట నష్టపోయింది, ఆ పంట నష్టానికి సంబంధించి ఎంత సర్వే చేసిరు, మాకు రిపోర్ట్ కావాలి, ఎకరానికి నలభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. అయ్యా దివాకర్ రావు గారు, నువ్వు గతంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అనేక సార్లు వరదలు వచ్చినాయి, ఎన్నోసార్లు పంట నష్టం జరిగింది, ఎన్నోసార్లు రైతులు అరిగోసపడ్డారు. నువ్వు పదేళ్ల కాలంలో ఏ ఒక్కరికన్నా ఒక్క రూపాయి నష్టపరిహారం ఇచ్చినటువంటి చరిత్ర నీకుందా అని చెప్పేసి అలా దివాకర్ రావును అడుగుతున్నాం. ఆనాడు అరిగోస పడుకుంటూ రైతులు గగ్గోలు పడుకుంటూ మా పంట నష్టపోయినాం, మీరు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ తోటి నిండా మునిగిన పంటలు, మరి మాకు ఏంది అన్నమో రామచంద్ర అనుకుంటా ఆనాడు రైతులు గోసపడితే కనీసం స్పందించకుండా ఐదు రూపాయల ఆర్థిక సాయం కూడా చేయలేనటువంటి వ్యక్తి నువ్వు. ఇలా మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే గారిని, మా మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు మేము ఎన్ని విధాలు మేము చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నా కూడా నువ్వు కావాల్సుకొని బురద రాజకీయాలు చేసుకుంటా మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావు, ఇది తగదు నీకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మేము ప్రతిపక్షంలో ఉన్నామో గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు గత ఎన్నికలలో ఓడిపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఏదైతే రైతులకు అన్యాయం జరుగుతున్నటువంటి అన్యాయాలపైన పోరాటం చేయడం జరిగింది. రైతుల గిట్టుబాటు ధర కోసం, మద్దతు ధర కోసం వరి ధాన్యాన్ని రోడ్లపై పోసి ధర్నాలు చేయడం జరిగింది. అప్పుడు వరికి మద్దతు ధర కోసం మేము పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టపరిహారం కోసం ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్నిసార్లు మేము మా గోడును వెళ్ళబోసుకున్న ప్రజల తరపున, రైతాంగం తరపున ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోకుండా వారు ఉల్టా మాపైన అక్రమ కేసులు బనాయించడం జరిగింది. ఆ రోజు ప్రేమ్ సాగర్ రావు గారు తన వ్యక్తిగతంగా వ్యాపారాలలో సంపాదించినటువంటి డబ్బును ఆ రోజు ప్రజల కోసం ఖర్చు చేయడం జరిగింది. రెబ్బనిపల్లిలో Gudem Shri Satyanarayana Swamy lift irrigation pipe line ఎత్తిపోతల పథకం ద్వారా దివాకర్ రావు తన కమిషన్ల కోసం నాసి రకంగా పనులు చేపడుతుంటే, తరచూ పైపులు లేస్తా ఉంటే కమిషన్ల కక్కుర్తి పడ్డటువంటి దివాకర్ రావు ఆ రైతులకి కనీసం కన్నెత్తి కూడా చూడకుండా పైశాచిక పైశాచిక ఆనందం పొందినటువంటి వ్యక్తి దివాకర్ రావు. ఆ సమయంలో ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతిపక్ష నేతగా ఉండి రెబ్బనిపల్లిలో నష్టపోయినటువంటి రైతులను గుర్తించి ఒక లక్ష ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేసినటువంటి చరిత్ర ప్రేమ్ సాగర్ రావు గారిది. ద్వారకా గోదావరి తీరంలో వరదలు పొంగినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి గడప గడపకెళ్ళి అక్కడ ఉన్నటువంటి నీటిలో మునిగిపోయినటువంటి ఇండ్లకు సందర్శించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రతి ఒక్కరికి ఉప్పుతోటి తొమ్మిది నిత్యావసర సరుకులు అందించినటువంటి చరిత్ర ప్రేమ్ సాగర్ రావు గారి. దాంతో పాటు నిత్యావసర సరుకులే కాకుండా వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఐదైదు వేల రూపాయల ఆర్థిక సాయం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ నాయకులది కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే దివాకర్ రావు నిన్న దండేపల్లి మండలానికి వచ్చి ఎవ్వరికన్నా ఐదు రూపాయల బిల్ల ఇచ్చిందా? నువ్వు వ్యాపారాలు లేవు, నాకు అక్రమ సంపాదన లేవు అని చెప్పుకుంటున్నటువంటి దివాకర్ రావుకు మేము ఇలా ఈ పాత్రికేయ సమావేశం ద్వారా తెలుస్తున్నాం, నీకు రాజకీయమే వ్యాపారం, ప్రజలను దోచుకోవడమే నీ వ్యాపారం, ప్రజలను ముంచడమే నీ వ్యాపారం. ప్రజల దగ్గర దోచుకున్నటువంటి సొమ్మును ఇలాంటి కష్ట సమయంలో ప్రజలకు పంచిపెడితే ఇంత పుణ్యం వస్తుంది కదా అని చెప్పేసి ఇలా దివాకర్ రావును మేము ప్రశ్నించడం జరుగుతుంది. మరి ఒక పక్క తన కొడుకు, మరో పక్క తన ఎవరు ఎమ్మెల్యే పోటీ చేస్తారా, ఎవరు పోటీ చేయరా, ఏదో దిక్సూచి లేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మీరు ప్రజల గురించి ఆలోచించే ముందు మీరు మీరు నిర్ణయం తీసుకొని ఎవరు బర్రెలు నిలబడతారో ఎవరు ముందుకు వస్తారో తెలుసుకున్న తర్వాతనే ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టాలి. ఆ తర్వాత మీరు ప్రజల పరామర్శిస్తారా, ప్రజలకు ఆర్థిక సాయం చేస్తారా, ప్రజా సేవ చేస్తారా తర్వాత నిర్ణయించుకున్నారు. మరి అయ్య కొడుకులటువంటి ఆడుతున్నటువంటి డ్రామా ఈ రైతాంగం అనేది మొత్తం టోటల్ చూస్తుంది. రైతాంగం తగిన బుద్ధి గత ఎన్నికలలో చెప్పింది. ఇప్పుడు రాబోయే ఎన్నికలలో కూడా ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు తగిన బుద్ధి ఈ రైతాంగం ద్వారా తెలియజేస్తారని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. వాస్తవంగా ఏదైతే ఈ మూడు మండలాలకు సంబంధించి హాజీపూర్, దండేపల్లి, లక్ష్మీపేట మండలాలకు సంబంధించి అధికారులు మరియు గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు తెలియజేసినట్టు, వారు సూచించినట్టు ఎన్ని ఎకరాల పత్తి పంట ఉంది, ఎన్ని ఎకరాల వరి పంట ఉంది, ఆ వరి పంటకు ఎన్ని ఎన్ని బస్తాల యూరియా పండుతుంది, యూరియా అవసరం ఉంది, ఎన్ని బస్తాల మరి పత్తికి ఎంత అవసరం ఉంది, వరికి ఎంత అవసరం ఉంది అని చెప్పేసి గణాంకాలు చేసి లెక్కలు చేసి ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగింది. దానిలో భాగంగానే సుమారుగా ఇప్పటి వరకు దండేపల్లి మండలానికి తొమ్మిది వందల ఎనభై ఐదు మన తొమ్మిది వందల డెబ్బై మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేయడం జరిగింది. లక్ష్మీపేట మండలానికి తొమ్మిది వందల ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరిగింది. హాజీపూర్ మండలానికి కూడా నాలుగు వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పూర్తి స్థాయి ఇంకా పంట మధ్య సమయంలోనే పంట ఉంది, పుట్ట దశలకు రాబోతుంది వరి పంట కానీ పత్తి పంట కానీ. మరి అటువంటి టైంలో ఇంకా కొద్దిగా కొన్ని మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని ప్రేమ్ సాగర్ రావు గారు ముందుగానే గుర్తించి వ్యవసాయ అధికారులతో మాట్లాడి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కొరత లేకుండా యూరియా సప్లై చేయించే బాధ్యత నాదని చెప్పేసి వాళ్ళు వారు రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జరగబోయే ఈ పూర్తి సీజన్ అయిపోయేసరికి ప్రతి ఎకరాకు, ప్రతి గుంటకు ఏ విధంగానైతే తన కంకణం కట్టుకుని ఎల్లంపల్లి నీళ్లను పదమూడు టీఎంసీల నీళ్లు ఉండగా కూడా ఈ నియోజకవర్గ ప్రజల కోసం తన కొట్లాడి అసెంబ్లీ వేదికగా గలం విప్పి ఈ రైతాంగానికి సాగునీరు అందించి ఆదుకున్నాడో, అదే విధంగా ఈ రోజు యూరియా కొరత విషయంలో కూడా తన ఎంత పోరాటానికైనా సిద్ధమై ఈ యొక్క నియోజకవర్గ రైతాంగానికి యూరియా అందించే జిమ్మదారు నాదని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు తన ఖచ్చితంగా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు సోదరులారా, గతంలో ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు ఇచ్చినటువంటి హామీలను, ఈ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ప్రజలకు అన్ని విధాల సంక్షేమ పథకాలను, అభివృద్ధి ఫలాలను అందిస్తూ ఈ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిపే దిశగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ముందడుగులు వేయడం జరుగుతుంది. మరి ఈ యూరియా విషయంలో జరిగినటువంటి జాప్యానికి వారు అవకాశాన్ని అవకాశంగా తీసుకొని ఏదైతే ఈ నడిపెల్లి దివాకర్ రావు గారు కావచ్చు, లేకపోతే బీజేపీ నాయకులు కావచ్చు చేస్తున్నటువంటి ఆరోపణలను దయ దయచేసి రైతులందరూ గమనించి మీరందరూ ఈ యొక్క కార్యక్రమం సప్లై చేస్తున్నటువంటి యూరియాను ఎలాంటి గొడవ లేకుండా ఎవరు లైన్ కట్టాల్సిన అవసరం లేదు, ఎవరు అధికారుల దగ్గరికి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు, ఏ చిన్న ఇబ్బంది లేకుండా కూడా మిగతా పంట మొత్తానికి వందకు వంద శాతం యూరియా సప్లై చేసే బాధ్యత గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు తీసుకుంటున్నారు. అతను ఇచ్చిన మాట తప్పడు. ఆ ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా మీ అందరికీ యూరియా అందుతుందని చెప్పేసి ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ నాయకులు వాళ్ళు చెప్పేటువంటి కలబొల్లి మాటలు కావచ్చు, వాళ్ళు ఏదైతే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పబ్బం గడపడం కోసం వారు చేస్తున్నటువంటి ఆరోపణలు నమ్మకండి, వారు చెప్పే మోసపూరిత మాటలు నమ్మకండి. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మీకు అండగా ఉంటారు. తగిన సమయంలో మీ అందరికీ యూరియా సప్లై అవుతుంది.